అనంతరం ఎమ్మెల్యే దివాకర్ రావు మాట్లాడుతూ నస్పూర్ మున్సిపాలిటీలోని యాభై ఐదు మంది లబ్ధిదారులకు యాభై ఐదు లక్షల అరవై ఒక వేల మూడు వందల ఎనభై రూపాయల చెక్కులను పంపిణీ చేశామని అన్నారు. ముఖ్యమంత్రి కేసీఆర్ పేదింటి ఆడబిడ్డల పెళ్లిలో వారి తల్లిదండ్రులకు భారం కాకూడదని కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ పేరుతో ప్రతి ఆడబిడ్డకు లక్ష వెయ్యి నూట పదహారు రూపాయలు కానుకగా అందిస్తున్నారని, ఇలాంటి ముఖ్యమంత్రి కేసీఆర్ను రాబోయే రోజుల్లో మళ్లీ ముఖ్యమంత్రిగా గెలిపించి పేదవారికి అండగా నిలిచేలా మీరందరూ కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman Eesampalli Prabhakar, tahsildar Jyothi, vice chairman Thota Srinivas, కౌన్సిలర్లు వంగ తిరుపతి, పంబాల గంగ ఎర్రయ్య, బోయ మల్లయ్య, బౌతు లక్ష్మి, కోఆప్షన్ సభ్యులు నాసర్, పట్టణ అధ్యక్షులు అక్కూరి సుబ్బయ్య, ఆరైలు లింగయ్య, మంతయ్య, బీఆర్ఎస్ నాయకులు రాజేంద్ర పాని, కమలాకర్రావు, దుగ్గల మధు, కందుల ప్రశాంత్, కాటం రాజు, నరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇది ఒక బహుత్తరమైన కార్యక్రమం. ఎందరో పేదవారికి ఎందరో పేదవారికి పేదవారికి పెళ్లి చేయాలంటే ఇబ్బంది ఉన్న తరుణంలో ఈ ముఖ్యమంత్రి గారు ఏదైతే కళ్యాణ లక్ష్మి ఒక లక్ష ఒక వంద పదహారు ఇవ్వడం వల్ల వాళ్ళ బిడ్డ పెళ్లి మరొక దగ్గర పోకుండా బ్రహ్మాండంగా బాజా భజంతులతోటి పట్టు వస్త్రాలతోటి పట్టు వస్త్రాలతోటి బ్రహ్మాండంగా పెళ్లి చేసి పది మందికి భోజనం పెట్టి అత్తగారింటికి బ్రహ్మాండంగా బాజా భజంతులు పంపే కార్యక్రమానికి రూపకల్పన చేసిన గౌరవ ముఖ్యమంత్రి, భారతదేశంలో ఏకైక ముఖ్యమంత్రి మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. భారతదేశంలో ఎక్కలేదు. ఈ సందర్భంలో వీళ్ళందరూ మన చేస్తారా ఏ ముఖ్యమంత్రి గారు ఇన్ని విధాల పెన్షన్లు కానీ కళ్యాణ లక్ష్మి అని మరొకటి మరొకటి ఇస్తున్న సందర్భంలో ఈ ముఖ్యమంత్రికి అండగా ఉండండి. ఈ ముఖ్యమంత్రి నిండుగా నూరేళ్ళు బతికే దిశగా ఈ ముక్కోటి దేవత ఆశీస్సులు ఉండండి చెప్తూ మన నియోజకవర్గంలో
బా వెనక రాని నీ ముందర ఉన్నట్టు
ఇప్పటికీ తొమ్మిది వేల మందికి దాకా మనం కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చాం. ప్రభుత్వం వచ్చిన తర్వాత తొమ్మిది వేల మందికి. మేము ఒక పది పదిహేను ఏళ్ళ కింద మేము మహారాష్ట్ర పోయాం. ముఖ్యమంత్రి గారు అంటే మహారాష్ట్ర పోయాం.
తర్వాత తీసుకుంటే బెటర్ ఉంటుంది కదా.
అక్కడ కళ్యాణ లక్ష్మి లేదమ్మా, అర్థమవుతుందా? అక్కడ కళ్యాణ లక్ష్మి లేదు. పెన్షన్ కూడా అమ్మా ఆరు వందలు ఎక్కువ, ఆరు వందలు ఎక్కువ అక్కడ. అర్థం చేసుకోండి. మనం రెండు వేలు ఇస్తున్నాం, మూడు వేలు ఇస్తున్నాం, మూడంతలు నాలుగంతలు ఇస్తున్నాం. అవునా కదా? అడిగా కళ్యాణ లక్ష్మి అంటే ఏంటిది? కళ్యాణ లక్ష్మి అన్నారు. కళ్యాణ లక్ష్మి అంటే పేదవాళ్ళకి వాళ్ళకి పెళ్ళిళ్ళకు ఒక లక్ష ఒక వంద పదహారు రూపాయలు ఇస్తున్నామంటే అంత గొప్పగా ఇస్తున్నారనే మాట మహారాష్ట్ర వాసులు సోలాపూర్ సోలాపూర్ నుంచి అటు పోయాం మేము. ఇటు పోతే అయితే అరవై డెబ్బై కిలోమీటర్ వంద డెబ్బైలే సిరివంచి వస్తుంది ఇక్కడ గోదావరి. ఇక్కడ చంద్రాపురం నూట ముప్పై ఐదు కిలోమీటర్కి చంద్రాపురం వస్తుంది. అక్కడ మొదలు కాన్స్టిట్యున్సీ అక్కడ నూట యాభై కిలో అక్కడ మహారాష్ట్ర వస్తుంది. అంటే అర్థం చేసుకోండి, ఇంత పెద్ద ఎత్తున మనము సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రజలకు అన్ని విధాలు మేలు చేస్తున్న ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఇది మనంతా అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని అంతకే మీరు పరిమితం అవుతుంది. దయచేసి ఒక్కొక్కరు వంద మంది చెప్పాలి. చెప్తారా తల్లారా? చెక్కులు తీసుకున్న అందరు చెప్తారా చెప్పరా? ముఖ్యమంత్రి వల్ల ఇంత డబ్బు వచ్చింది, మా బిడ్డల పెళ్లి బ్రహ్మాండంగా బాజా భజంత్రులతోటి బ్రహ్మాండంగా పెళ్లి చేసి వందలాది మందికి మంచి కడుపు నిండా వారు కోరుకున్న భోజనం పెట్టి ఆ బిడ్డను బాజా భజంత్రులతోటి అత్తగారింటి పంపే కార్యక్రమంలో భాగంగా ఈ ముఖ్యమంత్రి గారు ఇచ్చే ఒక లక్ష ఒక వంద పదహారు తోటి మేము బ్రహ్మాండంగా చేస్తున్నాము, మాకు ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి మాకు అండగా ఉన్నారు, ఇలాంటి ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రం మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి అని చెప్పాలని మిమ్మల్ని నేను కోరుకుంటున్నా.
పెద్దలు ముఖ్యమంత్రి గారు ఒక మంచి సంకల్పంతో తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణలా మార్చడానికి చేస్తూ ఉన్నారు. ఏదైతే ఈరోజు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు తీసుకుంటున్న ప్రతి ఒక్క గృహిణిలో ఒక సంతోషం. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఈ యొక్క పథకాన్ని పెట్టి ప్రతి ఒక్క మహిళ పేద పేదవారికి పేదవారికి ఒక లక్ష ఒక వంద పదహారు రూపాయలు ఇస్తూ ఉన్నారంటే మనందరం గర్వపడాలి. చాలా బీద కుటుంబాలు ఉన్నాయి, వాటికి అండదండగా మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు సుమారు దరిదాపుగా మన మంచిర్యాల నియోజకవర్గంలో చాలామందికి కళ్యాణ చెక్ కళ్యాణ లక్ష్మి చెక్కులే కానీ సిఎంఆర్ చెక్కులే కానీ ఎక్కడ మన తెలంగాణలో బహుశా మేము అనుకుంటాం అన్ని చెక్కులు సిఎంఆర్ నుండి కానీ కళ్యాణ లక్ష్మి చెక్కులు ఎక్కువ మనకి ఇప్పించిన ఘనత మన ఎమ్మెల్యే దివాకర్ రావు గారికి దక్కుతుంది. హైదరాబాద్ పోయి సారు ఒట్టిగా ఉన్నారు. ప్రతి ఆఫీస్ ఆఫీస్ చుట్టూ తిరిగి అనేకమైన డెవలప్మెంట్ పనులు ఏవైతే సంబంధించిన ప్రజలకున్న పనులన్నింటినీ కూడా పెద్దలు గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు అనునిత్యం ప్రజలలో వండుకుంటూ టైం దొరికినప్పుడల్లా హైదరాబాద్కు వెళ్ళి సంబంధిత అధికారులతోటి మాట్లాడి శరవేగంగా మన నస్పూర్ కూడా మంచి అభివృద్ధి చేయడానికి కూడా ఈనాడు కూడా మొన్నటికి మొన్న బహిరంగ సభలో కూడా ఒక వెలుగు వెలిసే విధంగా ఏడు మున్సిపాలిటీలలో ఒక్కొక్క మున్సిపాలిటీకి ఇరవై ఐదు కోట్ల రూపాయలు సాధించినామంటే అది ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి గారికి చెప్పి ఆ ఒక ఇరవై ఐదు కోట్లు మన నస్పూర్కు వచ్చినాయంటే చాలా సంతోషంగా ఉంది. ఆ ఇరవై ఐదు కోట్ల రూపాయలతోటి మన మున్సిపాల్ను అన్ని డెవలప్మెంట్ అన్ని మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా చక్కగా చక్కదిద్దుకోవడానికి చాలా తోడ్పడుతుంది. ఈ మీ కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసిన సోదరి సోదరి మనులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మనందరం కూడా కేసీఆర్ గారికి అండగా ఉందాం.
కేసీఆర్ గారికి మీ దీవెనలు ఉండాలి. గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు నిత్యం ప్రజలలో ఉండేవారు. ఇక్కడ లక్షల విలువ చేసే మన పట్టాలు ఇవ్వడం జరిగింది. మనం అందరం కూడా గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి అండదండలుగా ఉండి మన మంచి మంచిర్యాలకు మళ్ళీ ఎమ్మెల్యేగా మనం చూసుకోవాలి, గెలిపించుకోవాలి. మీ అందరి ఆశీస్సులు, దేవుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం.